So hi viewers, welcome to J C media. నేను మీ విజయరామ్ శెట్టి. సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే raajasab teaser అయితే రిలీజ్ అయింది. ప్రభాస్ గారు ఇప్పటి వరకు చాలామంది డైరెక్టర్స్తో వర్క్ చేశారు, పెద్ద పెద్ద టాప్ డైరెక్టర్స్తో కూడా వర్క్ చేసుకుంటూ ఉన్నారు. రాజమౌళి తీసిన బాహుబలి సిరీస్ తర్వాత ప్రభాస్ గారు మిగిలిన ఏ సినిమాలో చేసినా సరే ఆ డైరెక్టర్స్ ప్రభాస్కి రికార్డ్స్ ఇచ్చారు. కానీ సో ప్రభాస్ కటౌట్ని సరిగ్గా యూజ్ చేసుకొని వాళ్ళ సినిమాలు బిజినెస్ చేసుకుంటూ, అదేవిధంగా ప్రభాస్కి వెయ్యి కోట్లు, పదిహేను వందల కోట్లు, ఏడు వందల కోట్లు, సో ఇలాగ రికార్డ్స్ ఇవ్వడంలో అయితే డైరెక్టర్స్ పాస్ అయ్యారు. కానీ ప్రభాస్ లుక్స్ అనేవి క్యూట్గా చూపెట్టడంలో అయితే ఫెయిల్ అయ్యారనే చెప్పాలి. ఎందుకంటే మనం ఆదిపురుష్ నుంచి చూసుకున్నట్టయితే ఓం రౌత్ ఆదిపురుష్తో డిసప్పాయింట్ చేయడం అనేది జరిగింది. సో తర్వాత కూడా సలార్ కూడా వచ్చింది. సలార్లో కూడా కొంతమంది ప్రభాస్ లుక్స్ మీద అయితే కామెంట్ చేసుకుంటూ వచ్చారు. ఎందుకంటే ఆ కటౌట్న స్క్రీన్ ప్రజెన్స్ని చూపించగలిగారే తప్ప సో ప్రభాస్ అంటే డార్లింగ్, మిర్చి ఆ టైం అప్పుడున్న ఆ హ్యాండ్సమ్ ప్రభాస్ని అయితే చూపించలేకపోయారు. కానీ రాజా సాబ్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో మారుతి, చిన్న డైరెక్టర్ అయినప్పటికీ ఎంత పెద్ద పాన్ ఇండియా సబ్జెక్ట్ అతను డైరెక్ట్ చేయడం ఫస్ట్ టైం అయినప్పటికీ ఎటువంటి ఇబ్బంది పడకుండా, అలాగే ఎటువంటి డౌట్స్ లేకుండా అదిరిపోయే విధంగా ప్రభాస్ లుక్స్ని అయితే డిజైన్ చేయడం అనేది జరిగింది. సో టీజర్ అంతా కూడా స్పెషల్ అట్రాక్షన్ అంటూ ఉంటే అది ఓన్లీ ప్రభాస్ మాత్రమే. ముగ్గురు హీరోయిన్లు ఉన్నప్పటికీ కూడా ప్రభాస్ బ్యూటీ ముందు వాళ్ళు సరిపోలేదనే చెప్పాలి. ఫ్యాన్స్ అయితే ప్రభాస్ లుక్స్తో పండగ చేసుకుంటున్నారు. గతంలో ప్రభాస్ పోస్టర్స్ అనేవి వచ్చినాయి రాజాసాబ్ నుంచి. ఆ పోస్టర్లన్నింటిలో కూడా ఏఐతో ప్రభాస్ని క్రియేట్ చేశారు, బాడీ డబుల్ చేశారు, ఇంకొకటి ప్రభాస్ని గ్రాఫిక్స్లో అనేది డిజైన్ చేసినట్టున్నారు, ఆర్టిఫిషియల్ ప్రభాస్ కనపడుతున్నారు, ఒరిజినల్ ప్రభాస్ మిస్ అయ్యాడని చాలామంది అంటూ ఉన్నారు. అన్నప్పటికీ సో ఈ ఫిలింలో అయితే ప్రభాస్ లుక్స్ అయితే అదిరిపోయినాయి అని అనిపించేలా, ఇంకా అంతకు మించి ఎక్స్పెక్టేషన్స్ ఉండేలా డిజైన్ చేశాడు director Maruti. సో ఇక టీజర్ విషయానికి వస్తే టీజర్ అయితే అదిరిపోయింది. సో టీజర్లో డైలాగ్స్ అవ్వచ్చు, టీజర్లో ప్రభాస్ ఆ స్లాంగ్ అంటే భీమవరం ఈ సైడ్ ఉన్న స్లాంగ్లా కనిపించింది, గోదావరి స్లాంగ్లా. సో ఆ స్లాంగ్ అవ్వచ్చు, ఓవరాల్ అయితే టీజర్ అదిరిపోయింది. డైరెక్షన్ పరంగా కూడా మారుతి ఒక స్టెప్ ఇంకా ముందుకేసి సో బాగా కష్టపడ్డాడని టీజర్ చూస్తేనే అర్థమవుతుంది. గ్రాఫిక్స్ కూడా మరీ అంత పూర్గా అయితే లేవు, గ్రాఫిక్స్ కూడా క్వాలిటీ అయితే గ్రాఫిక్స్ క్వాలిటీ అదిరిపోయింది. దాంతోపాటు ఇంకా ఇందులో చాలామంది సంజయ్ దత్ క్యారెక్టర్ కూడా, అంటే సంజయ్ దత్ ఇంకా మనం చూసినట్టయితే లాస్ట్ టైం లియో లియో కంటే ఇంకా ముందు కేజీఎఫ్ సిరీస్లో అయితే తను విలన్గా కనపడ్డారు, తర్వాత మళ్ళీ ఇందులోనే కనపడ్డారు. సో లుక్స్ అయితే అదిరిపోయినాయి. So Prabhas two different shade characters అయితే చేయబోతున్నారు అన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మనం ఫస్ట్ అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు రాజాసాబ్ నుంచి అందులో కొంచెం గ్రే హెయిర్ గ్రే హెయిర్ కాదనుకుంటే white hair, so white hair అలా ఉండి ఒక రాజా గెటప్లో అయితే కనపడడం జరిగింది. సో ఇప్పుడు కొంచెం మారి ఇంకో విధంగా యంగ్ ప్రభాస్ అయితే ఇందులో కనపడడం అనేది జరిగింది. సో ఏదైనప్పటికీ లుక్స్ అయితే అదిరిపోయినాయి. సో వెయిట్ చేద్దాం, ఇంకా స్పెషల్ కంటెంట్లు వచ్చే కొద్దీ ఇంకా ఎన్ని లుక్స్ రివీల్ చేస్తారో మనం డిస్కషన్ చేసుకుందాం.